Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని మంచి సైజులో చాలా హుషారుగా పొలం పనులకు కానీ గిరక బండ్లకు కానీ వెళ్ళే ఎడమవైపు వెళ్ళే కిలారి ఎద్దు అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. దీనిని వచ్చేసి తంగడదోన్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారైతే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎడమవైపు వెళ్తుంది, అమ్మకానికి ఉంది. లేదా మీ దగ్గర ఇలాంటి ఎద్దు ఉన్నట్లయితే కూడా వారే తీసుకుంటారట. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎద్దు మీకు నచ్చినట్లయితే నేను చెప్పే నెంబర్ కాంటాక్ట్ చేయండి. 6301542514, 6301542514 నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎద్దు అయితే మంచి సైజులో చాలా హుషారుగా అయితే పొలం పనులు చేస్తుందట. చూడండి మరి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే పక్కనే ఉన్న రెడ్ కలర్ బటన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలి అనుకుంటే నేను చెప్పే ఈ ఛానల్ వాట్సాప్ నెంబర్కి పంపండి ఫ్రెండ్స్. 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి గనా వీడియోస్.